ఇలాంటి విషాదం ఏ తల్లిదండ్రులకు రాకూడదు అంటూ కుమారుడి సమాధి వద్ద రోదిస్తూ కన్నీరు మున్నీరవుతున్న ఓ తండ్రి వీడియో హృదయాలను కదిలిస్తోంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాటలో ఆయన కుమారుడు భూమిక్ ప్రాణాలు కోల్పోయాడు. హసన్ జిల్లా కుప్పగోడు గ్రామానికి చెందిన భూమిక్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. చిన్నస్వామి స్టేడియం వద్ద ఆర్సీబీ విజయోత్సవ వేడుకలకు తన స్నేహితులతో కలిసి వెళ్లిన భూమిక్ అక్కడ జరిగిన తొక్కిసలాటలో మరణించాడు. మూడవ రోజు కర్మకాండల అనంతరం కుమారుడి సమాధి వద్ద విలపించిన లక్ష్మణ్, ఈ స్థలం బిడ్డ భవిష్యత్తు కోసం ఉంచానని, కానీ ఇక్కడే అతన్ని సమాధి చేయాల్సిన పరిస్థితి వస్తుందని ఊహించలేదంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. లక్ష్మణ్ కుటుంబం గత 20 ఏళ్లుగా బెంగళూరులో నివసిస్తూ చిన్న పరిశ్రమ నిర్వహిస్తోంది. హసన్లో ఉన్న భూమిని భూమిక్ భవిష్యత్ కోసం ఉంచగా ఇప్పుడు అదే స్థలంలో అతడిని సమాధి చేయాల్సి వచ్చింది. ఆర్సీబీ విజయోత్సవ వేడుకల సందర్భంగా చిన్నస్వామి స్టేడియంలో భారీగా అభిమానులు తరలివచ్చారు. ఉచిత పాసులు పొందే క్రమంలో జరిగిన తోపులాటలో 11 మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు.